పూజారి తాత రాగానే ఆనంది పూజారి తాతతో ఇలా అంటూ ఉంటుంది. ఏంది పూజారి తాత ఇది, నువ్వు సంచి మర్చిపోయినవేంది? నువ్వు సంచి ఇక్కడ వదిలేసి వెళ్ళావంటే నువ్వు నాతో ఏదో చెప్పాలనే కదా, ఏం మర్చిపోయావు పూజారి తాత చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పూజారి తాత ఇలా అంటూ ఉంటాడు. అవునమ్మా, నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి. నేను ఎప్పటికైనా సరే నిజాన్ని బయట పెడదాం అనుకుంటున్నానమ్మా. నువ్వు ఇలా ఉండడం నాకు అస్సలు నచ్చటం లేదు. పుట్టినింటి నుండి మెట్టినింటి నుండి రెండింటి నుండి నీకు గౌరవ మర్యాదలు అందాలి. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి అంటాడు. అది వినగానే ఆనంది అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పూజారి తాత ఇలా అంటూ ఉంటాడు. అవునమ్మా, సూర్యబాబుకి నువ్వే అసలైన జీవనవని నిజం చెప్పేస్తానమ్మా అని చెప్పి అంటాడు. అది వినగానే జీవన అక్కడ ఉన్న ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి పూజారి తాత నువ్వు మాట్లాడేది అని చెప్పి అంటూ ఉంటుంది. అవునమ్మా, ఇద్దరు అమ్మలు ఉన్నా సరే నువ్వు అనాథలా బ్రతుకుతున్నావు అని చెప్పి అంటాడు. ఇంతలో ఆ మాట వినగానే ఆదిత్య అయితే ఏంటి ఆనంది అనాథ? ఆనంది ఎందుకు అనాథ? ఆనంది ఏం అనాథ కాదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే పూజారి తాత ఆనంది వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న ఆనంది అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఇలా అడుగుతూ ఉంటాడు, చెప్పండి ఆనంది అనాథ ఏంటి? ఆనందికి పేరెంట్స్ ఉన్నారు కదా, మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పూజారి తాత అలాగే ఆనంది వాళ్ళిద్దరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక ఆదిత్య మాటలకు పూజారి తాత ఏం సమాధానం చెప్తాడా అని చెప్పి ఆనంది అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య మాటలకు పూజారి తాత సమాధానం ఏంటి? If you like this video, please subscribe.